వాలంటీర్లు అమ్మాయిలు ఒంటరి మహిళల డేటా సేకరించి సంఘ విద్రోహ శక్తులకు ఇస్తూ ఉంటే వాళ్ళు అమ్మాయిలను కిడ్నాప్ చేస్తున్నారు, అమ్మాయిలను అమ్మేస్తున్నారు అని నీచాతి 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 నీచమైన వ్యాఖ్యలు చేసిన పవన్ కళ్యాణ్, ఈ పవన్ కళ్యాణ్ మీద విజయవాడకు చెందిన volunteer Rangavalli principal junior civil judge కోర్టులో విజయవాడలో ఏమంటారు పరువు నష్టం దావా వేసింది కదా, వేశారు కదా అమ్మాయి తను. సో దీనికి సంబంధించి ఇంతకు ముందే తన వాంగ్మూలాన్ని మేజిస్ట్రేట్ గారు రికార్డ్ చేశారు. అయితే తాజాగా ఆ వాంగ్మూలానికి సాక్షులుగా మరో ఇద్దరి వాంగ్మూలాన్ని తాజాగా న్యాయస్థానం రికార్డ్ చేసింది. సో పవన్ కళ్యాణ్ ఈ న్యాయస్థానాల నుంచి మరి ఇప్పటికిప్పుడు అంత ఈజీగా అయితే తప్పించుకునే పరిస్థితి అయితే కనిపిస్తలేదు. కేసు వేసిన ఆమె వాంగ్మూలాన్ని నమోదు చేశారు, సాక్షుల వాంగ్మూలాన్ని నమోదు చేశారు. ఆ తర్వాత కేసు తదుపరి విచారణ ఈ నెల ఇరవై రెండుకు వాయిదా వేశారు. సో ఈ విషయంలో లాస్ట్కు పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాల్సి రావచ్చు, లేకపోతే ఎందుకంటే ఆయన ఆయన కమెంట్ చేశారు, పబ్లిక్గా ఇవే వ్యాఖ్యలు చేశారు, అన్ని విజువల్స్ ఉన్నాయి. మరి ఆ వ్యాఖ్యలు చేసినప్పుడు దానికి ఆధారాలు చూపించాలి కదా, ఆ వ్యాఖ్యలు చేస్తే ఆధారాలు చూపించాలి కదా. ఇప్పుడు ఇప్పటికిప్పుడు పవన్ కళ్యాణ్కి ఇబ్బంది వస్తుందో రాదో అని మనం చెప్పలేం, కానీ ఈవెన్ లాంగ్ రన్లో అయినా ఇదేమంత ఈజీగా పోయేది కాదు. మనం ఇది ఈరోజు ఇంకొకరు ఇంకొకరు న్యూస్ కూడా చూసాంగా, మ్యాచ్ ఫిక్సింగ్కి సంబంధించి మహేంద్ర సింగ్ ధోని మీద రెండు వేల పదమూడులో ఒక ఐపీఎస్ అధికారి ఒక ఛానల్లో కూర్చొని అనుచిత అనుచిత వ్యాఖ్యలు మాట్లాడారు, ఆ జీ ఛానల్ రిలేటెడ్ ఇందులో కూర్చొని అని మహేంద్ర సింగ్ ధోని వంద కోట్లకు పరువు నష్టం దావా వేస్తే తాజాగా పిటిషన్ని పరిష్కరించిన కోర్టు ఆ ఐపీఎస్ అధికారికి జైలు శిక్ష విధించింది. అప్పీల్కి వెళ్ళేకి కొంచెం టైం ఇచ్చారు. సో ఆయన క్షమాపణ చెప్పాడు, ఆయన జైలు శిక్ష విధించారు, అప్పీల్కి పోయేకి టైం ఇచ్చారు. సో ఏమైనా నోటికి ఏది వచ్చినట్లయితే మాట్లాడి వాలంటీర్లు ఓ మహిళలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేస్తున్నారా అసలు? ఈ ఈ కమెంట్స్ ఎప్పుడు తలుచుకున్నా కూడా అరే ఎట్లరా బాబు ఇట్లాంటి వాళ్ళందరూ నాయకులు, ఇట్లాంటి వాళ్ళందరూ రాజకీయ పార్టీకి అధ్యక్షులు, నోరా ఇంకేమన్నా అది ఇదేమన్నా పొలిటికల్ మీటింగ్ అనుకుంటున్నాడా లేకుంటే ఏమైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నాడా అనే అనుమానం ఎవరికైనా వస్తుంది. సినిమా షూటింగ్ అని ఏమన్నా అనుకుంటున్నాడు ఈ మహానుభావుడు అని. వాలంటీర్లంట అమ్మాయిలను సంఘ విద్రోహ శక్తులకు అమ్మేస్తున్నారంట.